అది అక్కడ
రండి. ఇంకో సెంటర్ వచ్చేస్తాం ఒక అవరే.
కొద్దిగా ఎవరిక్కడ సార్ ఉన్నది?
ఎంఎల్హెచ్ రామ్మ, ఈ కాదు sir, mid level health provider అంటారు సార్. బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళని పోస్ట్ చేస్తారు సార్.
ఏమున్నా మెడిసిన్స్?
డాక్సీసైక్లిన్, డైక్లోఫెనాక్, కాటన్ అన్ని antipyretic, anti fever antibiotic, anti fungal అన్ని మెడిసిన్స్ ఉన్నాయి సార్. మొత్తము ఆల్ఫాబెటికల్గా.
కాదు, ఇప్పుడు ఈ సిచ్యువేషన్ సంబంధించి ఏ మెడిసిన్స్ పెట్టారు అంటున్నాను.
ఎమర్జెన్సీ అన్నీ ఉంటాయి సార్ ఇక్కడ కూడా టోటల్గా.
ఎమర్జెన్సీ డ్రగ్స్ అన్నీ ఉన్నాయి సార్. ఇంజెక్షన్స్ కూడా ఉన్నాయి సార్. ఆయింట్మెంట్స్, సిరప్స్, ఐవి ఫ్లూయిడ్స్ మొత్తము అవైలబుల్ ఉంది.
చూపించండి సార్. టోటల్ పిహెచ్సిలో ఉన్న డ్రగ్స్ ఆల్మోస్ట్ ఉంటాయి సార్.
ఓకే.
మనకి టెస్ట్లు చూపించాం ఒకసారి, ల్యాబ్ చూపించాం. ఓపీ రిజిస్టర్, ఓపీ రాస్తారు ఎమర్జెన్సీ. ఇక్కడ ల్యాబ్
అన్నీ
అంటే నీట్గా ఉంది అంటే ఎవరు రారేమో ఇక్కడ కనిపిస్తుంది నాకు.
సార్. లేదు సార్,
ఎంత దూరమైన వస్తారా?
సర్ది పెడతారు సార్.
వస్తారు సార్.
15 to 20.
This is also one of the shelter. Urgent వచ్చి ఖాళీగా ఉన్నాయి కదా ఇవన్నీ,
పెట్టచ్చు సార్.
నియరెస్ట్ ఉంది కదా ఇది కూడా.
అదే స్కూల్ చూసిన తర్వాత ఒకవేళ ఇన్సఫిషియెంట్ అయితే ఎస్ సార్.
అదే అడిషనల్గా ప్లాన్ బి కింద ఇది కూడా పెట్టుకోండి. ఇది వస్తే తర్వాత డిపిఓ గారు ఏంటిదంతా మొక్కలు ఇవన్నీ
సార్ మొక్కలు రావాల్సిన చిన్న పాటు అడిగాను సార్.
ఎంత కూడా ఇప్పుడు అంటే ఎవరు అసలు రావట్లేదు ఇక్కడికి.
లేదు, ప్రతిరోజు నడుస్తున్నాను.
నడిచేలా లేదు అసలు అదంతా.
జగనన్న కాలనీ చేసి వదిలేశారు అంటే రాలేదు సార్. చిన్న పాటని మాట్లాడాను సార్.
దోమ ఒకసారి ఎవరైనా పెట్టి మొత్తం ఇదంతా కొంచెం క్లియర్ చేయించండి.
Sir okay
ఒక ఈ 2 రోజులు 3 రోజులు ఎవరైనా వచ్చినా మనకి ఇవన్నీ కూడా అడ్డుంటే జనాలు ఉంటే తిరగడానికి దానికి
okay సాయంత్రానికి క్లియర్
అవును, నాకు గుర్తున్నాం మీరు.
సో ఫోన్ మానేసేసి కొంచెం దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలి మీరు, అర్థమైందా? చేసి ఇక్కడ ఇది ఎన్ని ఉన్నాయి అంగన్వాడీస్ ఇక్కడ మనకి?
ఇక్కడ 70 ఉన్నాయి సార్ ఈ మండలంలో.
70 ఉన్నాయి. ఇప్పుడు మనకి కోస్టల్లో ఉన్నాయి ఎన్ని ఉన్నాయి?
ఇక్కడ వచ్చేసి 23 ఉన్నాయి సార్.
23. 23లో పాత బిల్డింగ్స్ లేదా కొత్త బిల్డింగ్స్ పర్లేదు అనుకున్నా ఎన్ని ఉన్నాయి మరి?
అందరు చాలా వరకు ఇక్కడ రెంట్లు ఉన్నాయి సార్. మొత్తం మండలం మీద
సో మీరందరూ కూడా అలర్ట్గా ఉండాలి. తర్వాత పిల్లలు, చిన్నపిల్లలు తిరుగుతూ ఉంటారు. అవసరమైతే మీరు క్లోజ్ చేసి ఇంటి దగ్గర ఉండమని చెప్పాలి. వాళ్ళకి కావాల్సింది ఏదైనా ఉంటే ఫీడింగ్ అంతా
ఈ రోజు అట్లే సార్ చెప్పాను.
వాళ్ళ ఇంటికి ఇచ్చేసేయండి ఏముంటే కనుక. ఓకే, ఈ విలేజ్ సెక్రటరీ ఏమిరా నాయన ఇదంతా మొత్తం చెత్త చెత్త కింద ఉన్నాయి. తర్వాత ఎవ్రీ ఇట్లా మీ ఎంప్లాయీస్ ఎంతమంది వీళ్ళు? 9 మంది ఉన్నారు. ఏం చేస్తారు? కనీసం మన ఇల్లు దగ్గర కేంద్రం ఉంది తెలుసా నీకు? ఏం చేయాలి అప్పుడు? ఏ మరి ఎలాగుంది ఇది? Shame on you people.
Okay, thank you.
ఏంటి మీరేంటి పొజిషన్?
Welfare and education.
అంటే నీది పెద్ద problem, your the biggest problem.
Okay sir, cleaning.
MPD గారు ఏరే?
అమ్మా.
ఏం చూపిస్తా నాకు?
క్లీనింగ్ చేసిన ఫోటో.
ఇది కనపడతలేదా కళ్ళుకి?
ఇది మీ ఆఫీస్, మీ ఆఫీస్లో చేసుకోవాలి కదా ముందు.
మీ ఆఫీస్ కళ్ళు కనపడలేదా?
చేస్తా ఖచ్చితంగా.
మరి ఎందుకు అట్లా? ఇప్పుడు రాత్రికి షిఫ్ట్ చేయవలసి వస్తుంది కొంతమందిని. నాకు ఒక్క మొక్క కూడా కనిపించడానికి వీల్లేదు.
ఓకే సార్, వస్తాను సార్.
ఫోటో పెట్టాలి మీరు. డిఎంహెచ్ఓ గారు,
Sir, DMHO sir, DMHO.
మీ వాళ్ళు కంపల్సరీ ఇక్కడ ఈ ఏరియాలో పవర్ ఇంక్రీజ్ చేయండి.
మా విలేజ్ అయితే ఉంది సార్.
నాకు ఆ చుట్టుపక్కల ఉన్న కంపలు అన్నీ కూడా మొత్తం టోటల్ క్లీన్ చేసేసి స్పెషల్ అప్లికేషన్ సెంటర్ కింద డిక్లేర్ చేస్తున్నారు. సెకండ్ పాయింట్ మీరు మొత్తం ఏమి కూడా నాకు కనిపించకూడదు.
కానీ దగ్గరికి వచ్చిన తర్వాత రన్నింగ్.
లాంగ్ షాట్ తీసుకో ఒకసారి.
Okay, right, good.
మీ ఆఫీస్ క్లీన్ చేసుకోవాలి.
బాగా క్లీన్ చేయ.
ఇన్వెస్టిగేషన్ జరగకుండా రావాలి కదా.
Yeah.